వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు అంటే అక్టోబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడబోతున్నాడు. మీడియా సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించే అంశాలు రాష్ట్రంలో కల్తీ మద్యం, మహిళలు అదేవిధంగా చిన్నారుల మీద వరుస అఘాత్యాలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో పాటు తాజాగా జరిగేటువంటి కొన్ని ఇన్సిడెంట్స్, బల్క్ డ్రగ్ పార్క్ సంబంధించి వీటన్నిటి గురించి కూడా డేటాతో జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఎవిడెన్స్ ప్లస్ డేటా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడబోతున్నాడు. సో రేపు ఆయన ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులకు మంచి పని అయితే దొరికింది. ఇంకా వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టి జగన్ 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 అని చెప్పేసి ఇంకా నామస్మరణ ఓ రేంజ్లో ఉంటుంది. ఫస్ట్ వంగలపూడి అనితా మేడం గారు వస్తారు. తర్వాత వరుస పెట్టి 1 by 1 1 by 1 press meet పెట్టి నా సామాన్యంగా బీభత్సంగా అరవడానికి సిద్ధమైపోతారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాట కూడా విత్ ఎవిడెన్స్, విత్ డేటా మాట్లాడతాడు ఆయన. ఎదుటోళ్ళు అంటే అధికార పక్షం నుంచి కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా డేటాతో ఎవిడెన్స్తో సమాధానాలు చెప్తే చాలా బాగుంటుంది, మంచి రాజకీయ వాతావరణం ఉంటుంది. కానీ అలా ఉండదు. వాళ్ళేమో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకా బూతులే, ఇంకా రాక్షసుడు, విధ్వంసం, ఈ పదాలు తప్ప ఎలా విధ్వంసమైంది, ఎలా చేశాడు డేటాతో మాత్రం సమాధానం చెప్పరు. అదేవిధంగా తుని నియోజకవర్గంలో ఒక చిన్నారి మీద తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆయన పేరు తాటిక నారాయణరావు, ఆయన జన్మభూమి కమిటీ సభ్యుడు, 2వ వార్డు కొండవారిపేట, తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆయన తాటిక నారాయణరావు. ఆయన చాలా దారుణంగా చిన్న పాపని, 8వ తరగతి చదువుతున్నటువంటి చిన్న పాపని స్కూల్ నుంచి తీసుకెళ్ళి మైనర్ బాలికతో అసభ్యకరంగా ప్రవర్తించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు తాటిక నారాయణరావు. మేబీ ఆయన గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించే అవకాశం కూడా ఉంది. హాస్టల్ నుంచి బాలికని తీసుకువెళ్ళి హంసవరం సపోటా తోటలో అత్యాచార యత్నం చేశారంట. సపోటా తోటలో స్థానికులు బాలికను రక్షించే ప్రయత్నం చేస్తే నారాయణరావు బెదిరింపులు కూడా చేశారంట. నేను అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిని, ఎవరిని వస్తే తోలు తీసేస్తానని చెప్పేసి. ఇంకొక దరిద్రం ఏమంటే ఆ మహానుభావుడు మన వంగలపూడి అనితా మేడం గారికి మంచి అనుచరుడు అంట.
టీడీపీ కౌన్సిలర్ అంట, నేను ఆ మేడం గారు అనుచరుని అని చెప్పేసి బెదిరిస్తాడంట. మరి దీనికి సంబంధించి హోంమంత్రి మేడం గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూడా ఈరోజు ఏదో ఒక ట్వీట్ చేసింది, ఆయనకు మా తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి. ఒకసారి పక్కనే చూడండి ఫ్లెక్సీ, తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీ చూడండమ్మా, ఇదే. సో ఇలాంటి విషయాల మీద జగన్మోహన్ రెడ్డి గారు రేపు ప్రస్తావించే అవకాశాలు కూడా ఉన్నాయి. బల్క్ డ్రగ్ పార్క్ గురించి, ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడం దాని మీద, అదేవిధంగా మిగతా అంశాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించే అవకాశం కూడా చాలా ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాటకి ఎవిడెన్స్తో సమాధానం చెప్పే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా రెడీ అయిపోవాలనేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు కూడా ఆల్రెడీ స్క్రిప్ట్ కూడా రెడీ చేసి పెట్టేసి రెడీగా ఉంటారు.